English Prasad.
వీడికి ఇంగ్లీష్ రాదు.
నేను నా పెళ్ళాన్ని చంపేశాను, ఎందుకంటే నేను మంచివాడిని కాదు. I killed my wife because I am not a good person. నేను మా అమ్మ నాన్నలని కొట్టేశాను, ఎందుకంటే నేను మంచివాడిని కాదు. I had to beaten my parents because I am not a good person. నేను నిన్ను రేప్ చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే నేను మంచివాడిని కాదు. I want to have rape you because I am not a good person. నేను నిన్ను చంపాలనుకుంటున్నాను. దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారో కామెంట్ చేయండి.